పాత బావులల్లా గోండ్రగాపలు పడతాడు చూసినావు?
అవును.
నిజంరా, పాత పాత బావులల్లా అప్పుడు గోండ్రగాపలు పట్టేది.
ఆ, అవును.
ఆ గోండ్రగప్పలు పడుతూ ఎట్టుండో సేమ్ ఇది అట్నే ఉండు.
ఆ, మొఖం గిఖం అంతా
అంత నువ్వు చూస్తే పరిచయం అవుతావు పిల్ల, నీకు చూపిస్తా.
ఆమా, అసలు ఉండాలి నా భూమి మీద మరి.
ఏ ఆడ అట్టనే ఉండు.
ఆ,
ఉర్రాల పొంచి గిట్ట ఎర్రనలా ఏరుకొని పోయి ఈయన అన్ని ఇంత చిన్న ఉచ్చమాడు ఉంటదిగా, అదే బర్రెలు అటు ఇటు ఉర్లాడతాయి అండ పొర్లాడి ఇట్లా వాన వచ్చినప్పుడు జర్ర కొద్దిగా నీళ్ళు ఇటు కొట్టుకొస్తే అలా సాప పిల్లలు కొట్టుకొస్తాయి.
అవు. అవును. ఆ, ఆ, ఆ.
ఆ ఆ ఉచ్చమాడుగల ఈడు వీడు ఓడు ఈడు అటువంటి జీతగా నుంచుకుండు.
ఆ, ఆ. ఉత్తమాల చేపలు పడుతూ ఆ, జీతగాడు. ఆ, అమ్మల కొడుకు.
మళ్ళీ నీ శవాల మీద బొంగులు ఏరక తినే మంచి మంచి బొంగులు బొంబాయి బొంగులు అని కొనుక్కొచ్చినాడు. తల్ల కూడా జర నున్నగా ఆ బొంగులు అటు చల్లి చల్లరగా ఇటు గాలి ద్వారం అటు ఇటు వచ్చే వరకు రోడ్ అంచుకు చేరినాడు బొంగులు.
ఆ, ఆ, అవును. నిన్న కొడుకు. అవును. ఆ, ఆ.
వెనకంగా తల్లుకుంటే కుప్ప ఓ పక్క అదేగా అవి ఏరుకుంటున్నాడు వీడు.
ఓ పక్కకి అయితే ఓ కొడుకు ఎవడు ఎక్కడేసాడు.
వీడు ఏంది పెట్టుకుంటాడే పెట్టుకుని నువ్వు చెప్పు పిల్ల.
ఆ,
వాడిని పెట్టుకుంటే బొంగుల చేతలు చేసే బొంగులు ఏరక తిన్నట్టు మాట్లాడే.
ఏ, అవు. అవును.
మళ్ళీ అదేంది దాన్ని ఏమంటారు, పాత పాత బావులలో గుండ్రాపలు ఉత్తమడుగుల చేపలకు వరాల పొంచి ఎర్రగలే, ఎండిపోయిన ఆగల పొంచి ఏమో కపిస్కలు ఏరుతుంది.
గొర్రె కప్పులు. అవును. చేపలు, ఎర్రలు, ఆఫీస్కెళ్ళు.
కపిస్కలు పిల్లగా ఓ ఎండిపోయిన ఆగల పొంచి కపిస్కలు ఎందుకంటే అప్పట్లో వెనకట గోళాలు ఉండేది ఇంటికాడ, నీళ్లు పోయంగా పోయంగా పాకురు పట్టేది.
ఆ, అవును. ఆ, అవును.
ఆ కపిస్కలు తెచ్చి గోళాలు గీకేది అన్నాడు పాకురు.
గీకే. అవును.
ఈడు ఆయనకు కూడా వానికి రాలేదు. నిజంగా నవ్వుతావేందో.